రైతన్నలందరికీ నమస్కారం అన్న. నేను మీ అర్జున్. ఈరోజు మీ ముందుకు మళ్ళీ ఒక మంచి JohnDeere 5310 dustmesh box harvester అయితే అమ్మకానికి అయితే తెచ్చాను. రీసెంట్ టైంలో చాలామంది రైతన్నలు ఈ 5310 వేరియంట్ బండ్లు అయితే అడుగుతున్నారన్న. సో మీ అందరి డిమాండ్ మేరకే ఈరోజు ఈ బండి అయితే తేవడం జరిగింది. మంచి మోడల్ ఉన్న హార్వెస్టరు చాలా తక్కువ ధరకి అమ్మకానికి అయితే ఉందన్న. హార్వెస్టర్ రిలేటెడ్ పూర్తి వివరాలు మరియు హార్వెస్టర్ యొక్క ప్రతి ఫోటో వీడియోలు అయితే కవర్ చేశాను. వీడియోని దయచేసి చివరి వరకు చూడండి అన్న. అండ్ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు తప్పకుండా లైక్ చేయండి. మీ దగ్గర ఏమన్నా హార్వెస్టర్లు కానీ హార్వెస్టర్ల బాక్సులు కానీ అమ్మకానికి ఉన్నట్లయితే ఇక్కడ కనబడుతున్న నంబర్కి వాట్సాప్లో ఫోటోలు అయితే పంపండి అన్న. ఎటువంటి హార్వెస్టర్ ఉన్నా కానీ బాక్స్ ఉన్నా కానీ మనం స్పాట్లో అమ్మి పెడతాము. జస్ట్ మీ బండి ఒక ఫోటోలు తీసి నంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. ఇక ఏమాత్రం వెయిట్ చేయనట్ల వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే ఇది వచ్చేసరికి JohnDeere 5310 dustmesh box harvester అన్న. జాన్ డీర్లో 5310 వేరియంట్ బండి అన్న. ఇది వచ్చేసరికి ఈ మోడల్ బండ్లకి మార్కెట్లో మంచి డిమాండ్ అవుతుందన్న. ఒక సక్సెస్ఫుల్ వేరియంట్ అని చెప్పుకోవచ్చు 5310. అందులోనూ ఇది వచ్చేసరికి డస్ట్మిష్ బాక్స్కి అటాచ్ అయ్యేంత ఉందన్న. డస్ట్మిష్ బాక్స్ కూడా మంచి డిమాండ్ ఉన్న బాక్స్. గుడ్ కండిషన్లో హార్వెస్ట్ అయితే అందుబాటులో అవుతుందన్న. ప్రస్తుతం అయితే హార్వెస్ట్కి ఎటువంటి రిపేర్లు కానీ ఇష్యూస్ కానీ లేవని ఓనర్ చెప్తుండు. టూ వీల్ డ్రైవ్ బండి అన్న, టైమ్లీ మెయింటెనెన్స్ చేయడం జరిగింది కాబట్టి మంచి కండిషన్లో హార్వెస్ట్ అయితే అందుబాటులో అవుతుంది. అదే కాకుండా రీసెంట్గానే సర్వీసింగ్ కూడా చేపించామని ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఇక బండి ఒక మోడల్ విషయానికి వచ్చినట్లయితే ఈ హార్వెస్టర్ వచ్చేసరికి 2017 మోడల్ హార్వెస్టర్ అన్న. 2017 మోడల్ హార్వెస్టర్, మంచి మోడల్ ఉన్న హార్వెస్టర్. టైర్స్ కండిషన్ విషయానికి వచ్చినట్లయితే 80% లైఫ్ అవుతుందన్న. టైర్లు వచ్చేసరికి 80% లైఫ్ అవుతుంది. ఇక హార్వెస్టర్ యొక్క పేపర్ల విషయానికి వచ్చినట్లయితే పేపర్లు అన్ని క్లియర్ ఉండి ఫోర్స్లో ఉన్నట్లు ఉన్నట్టు చెప్తుండు. బండి యొక్క ఎగ్జాక్ట్ ధర మరియు లొకేషన్ తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ప్రతిరోజు తక్కువ ధరలో మంచి కండిషన్లో ఉన్న హార్వెస్టర్లు బాక్సులు నేరుగా రైతుల నుంచి వచ్చినాయి మేము ముందుకు తెస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇక ఈ హార్వెస్టర్కు ధర వచ్చేసరికి ఓనరు 8 లక్షలు అయితే చెప్తున్నాడన్న. మాట్లాడుకున్నట్లయితే ధర కాస్త తగ్గించే అవకాశం అయితే ఉంది. ప్రైస్ వచ్చేసరికి ఓనరు 8 lakhs చెప్తున్నా. ప్రైస్ నెగోషియబుల్. మీరు హార్వెస్టర్ దగ్గర వెళ్ళి మాట్లాడుకుంటే ధరలో కాస్త తగ్గింపు అయితే ఉంటుందన్న. హార్వెస్టర్ ఉన్న ప్రజెంట్ లొకేషన్ వచ్చేసరికి ఈ హార్వెస్టర్ మనకు నల్గొండ డిస్టిక్ నుంచి అమ్మకానికి అయితే వచ్చిందన్న, తెలంగాణ స్టేట్. ప్రజెంట్ హార్వెస్టర్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మడుగులపల్లి అనే మండలము, నల్గొండ జిల్లా, తెలంగాణ స్టేట్ అన్న. ప్రజెంట్ హార్వెస్టర్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి ఇక హార్వెస్టర్ తీసుకోవాలని ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో ఒక మంచి మెకానిక్ని హార్వెస్టర్ దగ్గర తీసుకువెళ్ళి హార్వెస్టర్ యొక్క ఇంజను, గేర్ బాక్సు, టైర్లు, అదే కాకుండా పేపర్లు ఫుల్గా వెరిఫై చేసుకొని హార్వెస్ట్ అయితే తీసుకోండి అన్న. అంతే తప్ప ఎవరు కూడా ఎవరికి కూడా ఆన్లైన్లో అడ్వాన్స్లు కానీ పేమెంట్లు కానీ చేయకండి దయచేసి. ఏదేమున్నా బండి దగ్గర వెళ్ళి మాట్లాడుకుని తీసేసుకోండి అన్న. ఇక ఈ హార్వెస్ట్ ఒక ఓనర్ నంబర్ కామెంట్ బాక్స్లో ఉంటుందన్న. నేరుగా ఓనర్తో మాట్లాడుకొని హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. వీడియోలో ఎక్కడ కూడా ఓనర్ నంబర్ అయితే ఉండదన్న.
ఓనర్ నంబర్ వచ్చేసరికి కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఒకవేళ హార్వెస్టర్ అమ్ముడు పోయినట్లయితేనే కామెంట్ బాక్స్ నుంచి ఓనర్ నంబర్ తీసివేయడం జరుగుతున్నా, అది గమనించగలరు. సో ఇదేనా ఇవాటి వీడియో. ఇంకా వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి, ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ ఆన్ చేసి ఆల్లో పెట్టుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకో మంచి హార్వెస్ట్తో కలుసుకుందాం. ఓనర్ నంబర్ కామెంట్ సెక్షన్ ఉంటుంది, గమనించగలరన్నా. అంతవరకు సెలవు. నేను మీ అర్జున్. జై జవాన్, జై కిసాన్.